అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
అసలు
మరొక ఎమ్మెల్యే గారండి, సింగనమల ఎమ్మెల్యే గారు. నేను వైసీపీలో పనిచేసినప్పుడు ఆ ఎలక్షన్ టైంలో వీరింటికి వెళ్ళాను నేను. వారి భర్త ఒక రెడ్డి గారు, మంచి డూప్లెక్స్ బిల్డింగ్, మంచి బాగుంటుంది, మా బాగా స్థిరపడిన వాళ్ళు వెళ్ళారు. ఈవిడ ఆ పార్టీ నుంచి నిలబడింది. మేము సింగనమల నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాం, కార్యకర్తలను మొబిలైజ్ చేసాం, ఖచ్చితంగా ఆవిడని గెలిపించాలని ప్రచారం కూడా చేసాం. అయితే గెలిచిన ఆమె ఒకసారి అసెంబ్లీలో మాట అంది జగన్ గారి గురించి, నీ నవ్వు వరం స్వామి, నీ చూపు ఇది స్వామి. ఇది కలేజా సినిమాలో డైలాగ్.
నువ్వు దేవుడు స్వామి,
నువ్వు దేవుడు స్వామి అన్నది.
జగన్ అనుకుంటే అధ్యక్ష ఏదో చిన్న డైలాగ్, నువ్వు అనుకుంటే అవుద్ది స్వామి, నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం స్వామి.
నువ్వు దేవుడు స్వామి అన్న నోటితోనే ఈ ఎస్సీ నియోజకవర్గమే చిన్న చూపు చూస్తున్నారు, నాకు సీట్ ఇస్తారు లేదు పక్కన పెడితే నా నియోజకవర్గానికి నీళ్లు కూడా ఇవ్వకుండా మమ్మల్ని అనగదొక్కాలని చూస్తుంది వైసీపీ పార్టీ అని చెప్పి ఆవిడ మీడియా ముందుకు వచ్చింది. మరి ఎంతకన్నా సిగ్గుచేటు ఇంకెన్ని ఎన్ని సందర్భాలు కావాలి వైసీపీ వాళ్ళకి? ఇంకా ఎంతమంది చీకొట్టాలి జగన్మోహన్ రెడ్డి గారిని? అయినా ఇంకా బుద్ధి లేకుండా మేము అంత ఉంటాం అంటే సొంత తల్లి చెల్లి బాగా ఉండరు, అయినా మేము వెళ్తాం ఆళ్తాం మేము ఆళ్తాం మేము ఆళ్తాం, ఏం ఆళ్తారా? ఆవిడ ఏమంటుంది చూడండి ఒకసారి.
నేను ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే, ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు. అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటది? ఒక్క కులానికైనా ఒక్క వర్గానికైనా నువ్వు చూసేది? అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈ రోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము. ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే, అది కూడా ఫీమేల్, ఆ ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు.
నిన్న మనం ఆయన మాట్లాడటం చూసాం. మనం డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు కనీసం నాకు ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయన ఒకసారి చూపించండి రా బాబు ఎలా ఉన్నాడు చూస్తాను, ఊరికే నన్ను తీసుకెళ్ళి తాడికొండలో పెట్టి నన్ను మొత్తం సంఖ నాకిచ్చేయండి నా బతుకు మొత్తాన్ని, ఒక్కసారి ఆ సార్ని నాకు చూపించండి రా అన్నాడు. ఇప్పుడేమో ఈమె ఎస్సీల మీద ఎక్కువ ఇలాంటి అన్టచబిలిటీ ఎమ్మెల్యేల మీద కూడా ఉంది, మా నియోజకవర్గాన్ని కూడా నాశనం చేశాడు, మేము ఏమన్నా అంటే పెద్దిరెడ్డి దగ్గరికి వెళ్ళాలట, ఏం బతుకండి ఇది వైసీపీలోనే ఆవిడ అంటుంది. మొన్న పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఆయన వచ్చి, ఏమంటే ఎస్సీలు మేమేం అన్యాయం మీరు ఏం చెప్తే అది చేశాం కదా, మీరు చెప్పిన ప్రతిదీ చేసినప్పుడు సర్వే ఏంటంటే సర్వే ఎవడంటే సర్వే చేసిన పనికి మళ్ళీ అదవా, ఆడి సర్వే చేయడం అసలు ఇంతకీ పులివెందులో మీరు గెలుస్తారా, సర్వేలో మీరు గెలుస్తారని వచ్చిందా అన్నట్టు ఆయన మాట్లాడాడు. మరి ఇంతమంది చీకొడుతున్నారే, ఇంకా అర్థం అవ్వట్లేదా? పడవ మంది టైటానిక్ మునిగిపోవటం కాదు, ఆల్రెడీ మునిగిపోయింది. మునిగిపోయిన దాంట్లో ఆ ఏదో లైఫ్ జాకెట్ వేసుకుని ఆ సినిమాలో హీరో ఈత కొడుతుంటాడు కదా, అలా మన జగన్ రెడ్డి అని ఈత కొడుతున్నాడు. ఆ ఈత ఎక్కువసేపు కొట్టలేము, ఎందుకంటే మహాసముద్రం ఇది రాజకీయం అంటే. అదే ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే ఇంకా ఘోరం.
అందరికీ అలిగిమణిగి ఉండాలి. ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళ కాళ్ళు పట్టుకొని కూడా పెద్ద పాపం నేరం అయిపోయింది ఈరోజు. సో వాటర్ కోసం ఫైట్ చేసే ఎమ్మెల్యేస్ అంటే వీళ్ళకి చాలా చిన్న చూపు. అది కూడా ముఖ్యంగా ఎస్సీ ఫీమేల్ ఎమ్మెల్యే మాట్లాడకూడదు దీని మీద.
ఏది అడగాలన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలట వాళ్ళు. ఆయనేమో తోప, ఆయన సాధారణ ఎమ్మెల్యే కదా. ఓ సాధారణ ఎమ్మెల్యే దగ్గరికి ఇంకో ఎమ్మెల్యే వెళ్ళటం ఏంటండి? అంటే ఇంకా ఎన్ని రోజులు ఈ పెత్తందారీ వ్యవస్థ? ఎమ్మెల్యేలు అయిన తర్వాత కూడా వీళ్ళు బతుకు మళ్ళీ వేరే వాళ్ళు కాలు దగ్గర బతకడమే. ఇదే ప్రజాస్వామ్యం అంటేనే. తెలుగుదేశానికి వచ్చి చూడండి, ప్రజాస్వామ్యం అంటే ఏంటో తెలుస్తుంది. అక్కడ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు చుట్టూరా కూర్చున్నారు, ఆయన పక్కన కూర్చుంటారు ఎప్పుడు పొలిట్ బ్యూరో సభ్యులు అంటాం వాళ్ళని. ఆ పొలిట్ బ్యూరో సభ్యులు ఏ ఏ వర్గాల నుంచి కూర్చున్నారో చూడండి ఒకసారి, ఏ ఏ సామాజిక వర్గాల నుంచి ఉన్నారో తెలుస్తుంది. పార్టీ అంటే ఏంటి, అందులో ప్రజాస్వామ్యం అంటే ఏంటి, అన్ని కులాలకి ప్రాధాన్యత కల్పించడం అంటే ఏంటి, ఆయన చూసి నేర్చుకుంటారా, బుద్ధి వస్తుంది. రే ఆయన ఎప్పుడన్నా దారంటే వెళ్తున్నప్పుడు ఆయన ఎక్కడన్నా నిలబడతాడు కదా, గబగబా వెళ్ళిపోయి ఆయన కాళ్ళు కడిగేసి ఆ నీళ్ళు తీసి నెత్తి మీద చల్లుకోండి, లేదా తీర్థంలో తాగండి, బుద్ధి వస్తుంది, తెలుస్తుంది ఒక పార్టీని ఎలా రన్ చేయాలో.